కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని దానాపూర్ గ్రామంలో జరిగిన ఓ మీటింగ్లో ఎస్సీ సర్పంచ్ను స్టేజిపైకి ఎక్కించలేదని సిపిఐ సమితి నాయకులు తెలిపారు. మొదట ఎమ్మెల్యే సర్పంచ్ను వేదికపైకి ఆహ్వానించారని, అతను ఒక ఎస్సీ అని టీడీపీ నాయకురాలు కృష్ణమ్మ ఎమ్మెల్యేకి చెప్పడంతో కాళ్ల దగ్గర నిలబెట్టుకున్నారని వారు ఫైర్ అయ్యారు. చంద్రశేఖర్ను కుల వివక్ష చూపించిన ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ నాయకురాలు కృష్ణమ్మపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని సిపిఐ నంద్యాల జిల్లా సమితి నాయకులు డిమాండ్ చేశారు. సర్పంచ్ దళితుడని వేదికపైకి రాకుండా ఆపేయడం దుర్మార్గమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై చర్యలు తీసుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, కార్యవర్గ సభ్యులు సుంకయ్య, రాధాకృష్ణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పార్థసారథి గారి మీద, గుడిసె కృష్ణ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పేసి సిపిఐ నంద్యాల జిల్లా సమితి నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత వివక్ష చట్టాలని రూపొందించేటువంటి ఒక శాసనసభ్యుడు, చట్టాల పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ అధిపతిగా ఉన్నటువంటి వాళ్ళ సమక్షంలోనే ఒక దళిత గ్రామ ప్రథమ పౌరుడిని ఆ విధంగా అవమానం చేసి మీడియాలో వచ్చే విధంగా చర్య తీసుకున్నా కూడా ఇంతవరకు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడం అనేటువంటిది ఇది దుర్మార్గం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈరోజు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి వాళ్ళ వివక్షకు వాళ్ళ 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 మనసులో ఉన్నటువంటి భావాన్ని ఆ రోజు కట్ట మీద ఎక్కకూడదు, కిందనే ఉండాలనేటువంటి దాని మీద మేము సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. ఇంకా నేటికి దళితులకు సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధులను ఏ విధంగా చూస్తూ ఉన్నారు అనేటువంటిది ఒకసారి ఇది విస్ఫోటంగా తేటతెల్లమైంది. ఈరోజు ఒక బీజేపీ జాతీయ పార్టీలో జాతీయ పార్టీకి నాయకత్వం వహించేటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతి ప్రతినిధే ఆ విధంగా ఆయన సమక్షంలో వివక్ష జరిగితే దాన్ని ఏ విధంగా ప్రజలు స్వీకరిస్తారు? ఈరోజు అదే ఆదోని కాన్స్టిట్యున్సీలో అనేక మంది దళితుల మీద, దళిత సంబంధించినటువంటి ప్రజల మీద హత్యలు పబ్లిక్ లోనే, అదే ఆదోని ఆలూరు కాన్స్టిట్యున్సీలోనే.
ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేయడంలో భాగంగా మన గ్రామంలో ఒక దళిత సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన మా పార్టీ నుంచి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీజేపీలోకి వెళ్ళినటువంటి సర్పంచ్ గారు ఆయన. మరి ఎక్కడైనా ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ గ్రామంలో సర్పంచ్ ప్రథమ పౌరుడు కాబట్టి తప్పకుండా అతనికి మరి ఇన్విటేషన్ ఉంటుంది, అతనికి ఇవ్వాల్సిన గౌరవం ఉంటుంది. మరి ఆ సోయి మరిచి ఎమ్మెల్యే గారు మరి గుడిసె కృష్ణమ్మ గారు ఒక సర్పంచ్ దళితుడైనందుకు మరి గుడిపైకి రాడు అని చెప్పేసి క్లియర్గా ఒక మీడియా లైవ్లో ఉన్నప్పుడు చెప్పడం నిజంగా హాస్యాస్పదం, సిగ్గు చేయడం కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నిజంగా గుడిసె కృష్ణమ్మ గారి మరి ఆ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్న చెవులో ఎస్సీ ఎస్సీ అని చెప్పేసి, అంటే ఎస్సీలు అయితే గుళ్ళపై గుళ్ళలోకి రాకూడదా? ఎక్కడ ఏ ఏ నాగరికంలో ఉన్నాం మనం? అనారోగ్య కాలంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నాం? లేకపోతే ఏ రాజ్యాంగంలో ఉంది దళితుడు గుడి మెట్లు ఎక్కకూడదు, గుళ్ళోకి రాకూడదు అని చెప్పేసి?
కొంచెమైనా తెలివి ఉండి మాట్లాడాలి కదా. మరి గౌరవ ఎమ్మెల్యే గారు నువ్వు క్రిస్టియన్ అని చెప్పి ఆయన మైక్లో అంటుంటే ఈమె ఎస్సీ ఎస్సీ అని చెప్పేసి ఈమె చెప్తా ఉంటే ఎస్సీలో మరి ఎస్సీలు మీకు ఓట్లే లేదా? ఎలక్షన్స్ ముందు మీరు ఎస్సీలో ఓటు దండుకోలేదా? ఎస్సీలతో ఓట్లు వేయించుకున్నారు కదా. ఈరోజు మీరు ఇచ్చేటువంటి ఎస్సీలకు ఇచ్చే